ఒకవైపు సినీ రంగంలో మీ కాళ్ళు మరోవైపు రాజకీయ రంగంలో కాళ్ళు అలా పెడుతుంటారు తీస్తుంటారు పెడుతుంటారు సినిమా రంగంలో కాలు పెట్టి కాలు అంత ఆడడం లేదు సినిమా రంగంలో మీ కాళ్ళు పర్మనెంట్ ఏందన్నా రాజకీయ రంగంలో కాలు అలా పెడుతుంటాయి మూడవ రంగం మీడియా రంగం నించుకుంటున్నారంట టీవీ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు మీరు ఎవరు చెప్పారు నీకు తెలుసా అన్న సమాచారము ఏం మాట్లాడాలని మాట్లాడు మాట్లాడని ఎందుకన్న సమాచారం అన్నీ ఇది మాట్లాడాలి అన్న అన్న లాభం ఏదంటే ఆ వ్యాపారం చేయాలన్న ఓకే లాభం వస్తుందని తెలిసి ఆలోచిస్తాం ఏమంటే మీడియా రంగం లాభం మీరు అందరూ అడుక్కు తింటున్నారా మరి మీడియా రంగం లాభం మీరు మీరు అందరు అడుక్కు తింటున్నారా పర్వాలేదండి పాలే ఉన్నాము మరి మీరు అడుక్కు తింటలేదు లాభం ఉంటేనే చేసేది

ఆదాని అయిపోతారేమో అనేసి మాకు ఆదాని గుజరాత్ లో పుట్టలేదు కదన్నా గుజరాత్ లో పుట్టింటే ఏమండి బండ్లాని గుజరాత్ లో పుట్టితే బండ్లాని అనిపించుకోవాలని ఉందా ఇక్కడ అంటే తెలంగాణ బండ్లాని అనేసి ఏమి లేదన్నా బాగా బతకాలి రాజకీయంగా పెరగాలి మంచి స్థాయిలో ఉండాలి పది మందికి సేవ చేయాలి పది మందితో మంచి అనిపించుకోవాలి పోరాడాలి యోధుల్లో ఉండాలి అమ్మ బండ్లా గణేష్ అనాలని కోరికలు ఉంటాయి గొప్పవారని ఇదే ఎక్కువ మాట్లాడకు అంటున్నా గొప్పవారు గొప్పగా ఉంటారు కోరుకుంటున్నారు భగవంతుడు అని నా ఆశ ఆశతో బతుకుతున్నా భగవంతుడు దయ ఉండి భగవంతు నేను నేను సక్సెస్ అయితే మంచి పొజిషన్కి వస్తా మంచి పొజిషన్ అన్న చిన్న చిన్న అడుగుతున్నాను మళ్ళీ మీరు తప్పగానిపోతే మీకు ఇష్టం లేకపోతే నేను తీసేస్తాను అది ఒంగోలో జెడ్ వెంకటేశ్వర్తో కోటి ఇరవై లక్షల చెక్ బౌన్స్ ఎందుకు అయిందన్న చెక్ బౌన్స్ కేసు వందలు ఉంటాయి అన్న అడిచిన మొత్తాలు కూడా చెక్ బౌన్స్ అయితే ముఖ్యమంత్రి కోట్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికే వంద కేసులు ఉన్నాయి ఆ నాకేం ఆర్థిక కేసుల గురించి కాదు మోసం పడ్డాది మోసం కేసులు అవి ఉంటాయి నువ్వు చూడు మోసమైన కేసు ఒంగోలు జట్టి వెంకటేశ్వర్లు ఉన్నాయి పొద్దుటూరులో ఒక ముప్పై కేసులు ఉన్నాయి ఇవన్నీ ఆర్థిక లావాదేవీ లేదు బండ్లా గణేష్ మర్డర్ చేశాడు బండ్లా గణేష్ ట్రస్పాట్ చేశాడు బండ్లా గణేష్ మోసం చేశాడు బండ్లా గణేష్ కొడుకు గుంజుకున్నాడు బండ్లా గణేష్ ఒక అమ్మాయి నేను చేశాడు ఉండ కేసులు ఆర్థిక లావాదేవీలు వ్యాపార తగాదాల్లో కేసులు ఉంటాయి నిజంగా అన్నప్పుడు పోరాడి న్యాయస్థానం పోలీస్ వ్యవస్థ ఏం చెప్తే దానికి కట్టుబడి మనం ఉండాలి భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ అయింది న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ వాళ్ళకి మనం ఎవడైనా లొంగి రాజ్యాంగమే రాజ్యాంగం తర్వాత అన్న ఏ ఏం తప్పు మాట్లాడతారు రాజ్యాంగం మా తెలీదా రాజ్యాంగం అని పోలీస్ న్యాయ వ్యవస్థను గౌరవించాలన్న వాళ్ళ పరిధిలోనే వాళ్ళు చెప్పి తీర్పు నువ్వు తప్పే అంటే ఇలాంటి చిన్న చిన్న దానిలో కూడా చెక్ బౌన్స్ వస్తే అన్నకు ఆర్థిక అంటే సిబిల్ రిపోర్ట్ దెబ్బ తినడము ఆర్థికంగా అన్నకు చెడ్డ పేరు కదా అరే బల్ల గణేష్ గారు ఏంటి కోటి ఇరవై లక్షలు చెక్ బౌన్స్ అది ఒక చర్చ అనేది రూపాయల ఆర్థిక సిబిల్ దెబ్బ తింటారని ఈయనోడి కూడా చెక్ చేసి దాని పోయి అది క్లారిటీ నేను క్లారిటీ మనం ఏదో వ్యాపారంలో చెక్కులు ఇస్తాం వాడు ఎక్కడో తీసుకుపోయి దూరం అయితే ఒంగోలు అయితే బాగుంటుందో ఇంకోటి పొద్దుటది బాగుంటుందో నేస్తారు దానికి మనం పోయి న్యాయం కోసం ఫైట్ చేయాలన్నా వాడు ఇక్కడికి భయపడి కోటి ఇరవై లక్షలు ఎందుకు ఏదో ల్యాండ్ ఇష్యూలో చెక్కులు ఇచ్చుకున్నాం బౌన్స్ కాదు ఎంటి ఉంటే రాసుకొని వేసారు కోటి రూపాయలే కోటి ఇరవై ఇరవై లక్షలు పెంచకు కోటి రూపాయలే ఇరవై లక్షలు నీకే ఇస్తాను అడి

ఏ కొనసాగింపు నా బండ్లన్న అడగమని అడగేమనలేదే మరి కొనసాగింపుగా ఉంది దాంట్లోనే ఏం లేదన్నా అరే రోజు కోపం వచ్చినంత మాత్రం మరింత విడిపోయింది ఏదైనా పాలపొంగిందండి కోపం రాదా ఇప్పుడు ఏమన్నారు మనిషి అన్నాడు కోపం రాదా అన్న ఆ కోపానికి కూడా ఒక అద్దు ఉండాలి కదా దేనికి అద్దు ప్రతి విషయం రాసి పాలనా వాడికి ఇంత ఉండాలి మడర్ చేస్తే ఇంత కోపం ఉండాలి మానభంగం చేస్తే ఇంత కోపం ఉండాలి డబ్బు ఇంత కోపం అని ఒక బుక్ చదువుకుంటా మాట్లాడతావు నువ్వు రాసి అన్న ఇది మా నాటికి నీకు ఇంత బీపీ షుగర్ ఉండాలి ఇంత ఉండాలి ఈ పని చేస్తే ఈ కోపం ఉండాలి నువ్వు రాసి ఒక బుక్ రిలీజ్ చేయి మీ డ్రీమ్ ద్వారా దాన్ని ఫాలో అవుతాం మేము నేర్చుకుంటాం నేను రాసిచ్చేక లేరన్నా నేను అన్నింటిలో గమనిస్తున్నా ఏది జరిగినా కూడా ఈ మధ్యన ట్వీట్ల వ్యవహారం ఎక్కువైపోయింది బల్ల గణేష్ గారికి ఆ ట్వీట్ ఒకటి బాగా నేర్చుకున్నారు అందులో తెలుగులో ట్వీట్ చేయడము లో ట్వీట్ చేయడము బాగా నేర్చుకున్నారు ఎందుకు ఆ ట్వీట్లు ఊరికి ప్రతిదానికి కాదన్న ట్వీట్ నాయన నాకు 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 నా వాక్ స్వాతంత్రం కానీ నాకు స్వాతంత్రం లేదా ఉందన్న కాదు నువ్వు వచ్చిన వడిగాను ఏది అనవసరం విషయాలు ఎందుకు ట్వీట్ చేశారు ఏం అనవసరం విషయం ట్వీట్ చేశాను ఏమనవసరం విషయం ట్వీట్ చేశారన్నా అన్ని అవసరం విషయాలు ట్వీట్ చేశా నువ్వు అనవసర విషయం అనుకుంటే నా ట్వీట్లు చూడబాక నన్ను నన్ను ఫాలో కాబాక

నువ్వు పాజిటివ్ గా నాకు డౌట్ వచ్చింది తీయడం ఇది అక్కడికి ఇస్తుండేది రా నా నాయనా నాకు నీ మీద నాకు అభిప్రాయం అది నీకు దండమన్నా నీ దగ్గర నా ఎంత బోడైన ఒకరిని పెంచడమే అభిప్రాయం అది అది కూడా అబద్దన్ని కాదన్నా నాగరాజు అంటే చాలా ఇష్టం చాలా ప్రేమ నేను చెప్పమంటావా నీ దగ్గర కూడా అబద్ధం అడి ఏందన్న నేను నా మనసులో మాట్లాడుతూ మాట్లాడతాను అంటే ఎంత టోళ్ళకైనా ఒకరిని పెంచడం కష్టం మీకు ముగ్గురు పిల్లలు ఉన్నాయి ఇంకొకరిని మీరు దత్త తీసుకున్నారంటే ఎంత గొప్ప మనసు మీద పిల్ల ఇక్కడ మా ఎక్కడ నేపాల్ లో పుట్టి ఇక్కడికి వచ్చింది రెండు నెల పిల్ల ఊరికే ఉంటుంది ఇప్పుడు నా పని ఎలా వచ్చింది ఇక్కడికి వాళ్ళ అమ్మ నాయన మా దగ్గర పనిచేస్తారు ఓకే ఒక రోజు పోతుంటే పాపం నైట్ పైకి కింద విపరీతంగా ఏడుస్తుంది ఆ పిల్ల ఏడుస్తుంటే పైకి పోయినాక మా భార్యతో ఆ పిల్లోడు పిల్ల పిల్లడే కూడా తెలియదు అప్పటి వరకు నాకు ఏడుస్తున్న వాళ్ళ పిల్లోడు ఎవరు అంటే రెండోది పిల్ల వాళ్ళ మదర్ పాలు సరిపోవట్లేదు అంట అంది మా ఆవిడ సరిపోవట్లేదు అంటే తీసుకు తీసుకున్నాం ఆ రోజు ఎత్తుకున్నాం ఈ రోజు వరకు దింపలేదు ఇంకా ఇప్పుడు కొందరు కుక్కల్ని పెంచడం కొందరు పక్షుల్ని పచ్చపిల్లం చాలా గొప్ప గుణం అది గొప్ప గుణం అవన్నీ నాకు చెప్పగన్నా నాకు నచ్చింది దాతల్లి ఐ ఐ ఐ టిష్యూ పేపర్ ఇరా ఇగో నమస్తే మెటో హలో హలో ఇగో ఇదంతా అమెరికా ట్రస్ట్లో నువ్వు ఓకే ఇండియా వార్డు ఇది మాది ఓకే ఏం పేరు అన్న నీ పేరేందమ్మా నీ పేరేందిరా చూడు అన్న చూడు తులుసుకో తుడుచుకో నీ పేరేంసీ బుద్ధి చెప్పు అన్నా నీ పేరేందమ్మా నీ పేరేంది నీ పేరేంతల్లి నాన్నకు ముందు పెట్టు నాన్నకు ముందు పెట్టు పెట్టవా ఏ పెట్టవా నాన్నకు ముద్దు పెట్టవా ఆయన పూచేడమ్మ నాగరాజు ఎందుకు తప్పుగా అనుకుంటారు చాలా గొప్ప మనసు తల్లిదండ్రులు మీరు తీసుకొని ఆ రోజు పాల కోసం ఏడుస్తున్న బిడ్డను తీసుకొని ఈ రోజు వరకు శంఖ దింపుకుండా మా దగ్గర అర్జును అజుడు నాన్న బాబు తీసుకొని పో ఓకే నానా ఫైటింగ్ చేస్తున్నాడు ఇక్కడ తట్టుకోలేవు నువ్వు నానా ఫైటింగ్ చేస్తున్నాడు తట్టుకోలేవు నువ్వు ఏం పేరన్నా దృష్టి వాళ్ళ అమ్మానాన్ని పెట్టుకున్న పేరే దృష్టి దృష్టి ఓకే చాలా బాగుందన్న మీరు చూస్తున్నారు ఐ డ్రీమ్ న్యూస్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్స్ ఐ డ్రీమ్స్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ वीडियोस ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ ఫర్ మోర్ वीडियोस సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఛానల్ డు సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి డు వాచ్ ఐ డ్రీమ్